అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథలో మనం Paramahansa Yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ తెలుసుకుంటూ ఉన్నాం కదండి. ఇందుట్లో భాగంగా మరి మనకి Sri Dixon గారి గురించి, ఆయన యొక్క జీవితంలో జరిగిన అద్భుతాల గురించి మనం తెలుసుకుంటున్నామండి. మరి వాళ్ళ అన్నయ్య అతన్ని ఒక మడుగులోకి తోసేసినప్పుడు ఒక వెలుతురు కనబడటం, తరువాత 12 ఏళ్ళ తర్వాత ఆయన 17 ఏళ్ల వయసులో వాళ్ళ అమ్మతో కలిసి షికాగోలో ఒక మహాసభలు జరుగుతున్న రోజుల్లో ఆ సభకు వెళ్తాడండి. ఈయన వెళ్తున్నప్పుడు ఈయనకి కొన్ని అడుగుల ముందు ఒక ఉజ్వలమైన ఒక మెరుపును చూస్తారు. ఆ మెరుపులో ఏం కనిపిస్తుందంటే నింపాదిగా నడుచుకుంటూ ఒకరు వెళ్ళడం ఆయన చూస్తారనమాట. కొన్నేళ్ల కిందట Dixon గారికి అంతర్దర్శనాల్లో కనిపించిన ఆయనే ఈయన. ఆ పెద్ద సభామందిరానికి చేరి ఆ గుమ్మం దాటి అదృశ్యమైపోయారు. ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. గుమ్మం దాటి అదృశ్యం అయిపోయారు అంటే ఆస్ట్రల్ మాస్టర్స్ ఎవరైతే ఉంటారో, ఎవరైనా కానివ్వండి, కొందరికి సూక్ష్మ ప్రయాణం, శరీరయానం, ట్రావెలింగ్ వచ్చిన వాళ్ళు అలాగా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నప్పుడు, అది కూడా లోకంలో ప్రపంచ శాంతి కోసం జరిగే కాడ ఎంతో జ్ఞానాన్ని విజ్ఞానాన్ని పంచుతానికి జరిగే ఆ మహాసభలకి ఆ మాస్టర్స్ అందరూ రావడం జరుగుతుందండి. అందుకే ఆయన గుమ్మం వరకు ఈయనకి కనిపించి అక్కడి నుంచి అదృశ్యం అయిపోయారండి. వెంటనే Dixon గారు వాళ్ళ అమ్మగారితో, నేను ఆ రోజు మునిగిపోతున్న సమయంలో కనిపించిన ఆయన నాకు ఇక్కడ కనిపించారమ్మా అని ఒక గట్టిగా అరిచి చెప్తాడండి. పిల్లవాడు కదండి, ఎంత ఆతృత ఉంటుంది మరి. అంతర్దర్శనాల్లో కూడా ఎన్నోసార్లు చూశాడు కదా మరి. అంతే, వీళ్ళు వెంటనే వాళ్ళ అమ్మగారు Dixon గారు గబగబా భవనంలోకి వెళ్తారండి. ఆయన ఉపన్యాస వేదిక మీద కూర్చుని ఉన్నారు. ఈయనకి ఎవరైతే కనిపించారో ఆయన ఎక్కడున్నారండి? ఆ సభా మండపంలో ఉపన్యాస వేదిక మీద కూర్చుని ఉన్నారండి. ఆయన భారతదేశం నుంచి వచ్చిన స్వామి వివేకానంద గారు అని Dixon గారు కొంచెం త్వరలో తెలుసుకుంటారండి. ఆయన ఆత్మ ఉత్తేజం కలిగించే ప్రసంగం చేసిన తర్వాత అండి పరమహంస గారిని కలుసుకోవడానికి Dixon గారు ముందుకు వెళ్తారు. అప్పటికే వీళ్ళ పాత స్నేహితులమైనట్టండి పరమహంస గారు Dixon వైపు చూసి మృదుగా ఒక చిరునవ్వు నవ్వుతారనమాట. Dixon గారు వయసు చిన్నవాడు కావడం వల్ల ఆయన మనసులో ఉన్న భావాల్ని ఎలా చెప్పాలి అని పరమహంస గారితో ఆయనకు అర్థం కాలేదండి. కానీ ఆయన పరమహంస గారు డిక్సన్ గారికి గురువుగా ఉంటానని ఆయనే చెప్తారేమో అని ఆయన ఆశపడ్డాడంటండి. వెంటనే ఆ డిక్సన్ గారి మనసులో ఏ అయితే ఆలోచన ఉందో ఆ ఆలోచనని పరమహంస గారు పసిగట్టారండి. పసిగట్టాక, కాదు నాయన, నేను నీ గురువును కాదు అని వెంటనే చెప్తారండి. సారీ, స్వామి వివేకానంద గారు. వివేకానంద గారిని చూసి ఈయన నాకు గురువు కావాలి అని అంటారు కదా, లేదు నేను నీకు గురువుని కాదు అని చెప్తారండి. ఎందుకంటే ఆయన గురువు వేరు, నీ గురువు త్వరలో వస్తాడు, ఆయన నీకు ఒక వెండి కప్పు కూడా ఇస్తాడు అని ఆ రోజు ఒక జోస్యం చెప్తారండి స్వామి వివేకానంద గారు. స్వామి వివేకానంద గారు ఎవరండి? రామకృష్ణ పరమహంస గారి యొక్క ముఖ్య శిష్యులు ఆయన. తర్వాత కొంతసేపు ఆగి చిరునవ్వు నవ్వుతూ, నువ్వు ఇప్పుడు భరించగల వాటికన్నా అధికంగానే నీకు ఆశీస్సులు కురిపిస్తాడు అని స్వామి వివేకానంద గారు డిక్సన్ గారితో చెప్తారండి. కొద్దిసేపట్లో మళ్ళీ వీళ్ళు ఆ సభలు ముగిశాక అక్కడి నుంచి షికాగో వాళ్ళ అమ్మగారితో వచ్చేస్తాడండి. వివేకానంద అనే ఆ మహా వ్యక్తిని డిక్సన్ గారు మళ్ళీ ఆయన జీవితంలో చూడలేదు. కానీ ఆయన పలికిన ప్రతి పలుకు ఉంది కదా, ఆ మాటలండి ఆయన యొక్క అంతర్చేతంలో చెరిగిన అక్షరాల ముద్ర పడిపోయిందంట ఆయన మనస్సులో. ఏళ్లు గడిచిపోయినాయి కానీ ఆ డిక్సన్ గారికి గురువు ఎవ్వరూ కనిపించలేదు. 1925లో ఒకనాటి రాత్రి ఆయన గురువును పంపమని ఆయన నమ్మే యేసుక్రీస్తు ప్రభువుని గాఢంగా ప్రార్థిస్తాడండి. కొన్ని గంటల తర్వాత శ్రావ్యమైన మృదు సంగీత ధ్వనులతో డిక్సన్ గారికి మేల్కో వస్తుంది. పిల్లంగ్రోవులు, ఇతర వాద్య పరికరాలు పట్టుకున్న దేవతల బృందం ఒకటి ఆయన కంటికి కనిపిస్తుందండి. గాలిలో దివ్య సంగీతం నింపుతూ ఆ దేవతలు మెల్లగా అదృశ్యమైపోతారు. మర్నాటి సాయంత్రం మొట్టమొదటిసారిగా ఇక్కడే అంటే అమెరికాలో లాస్ ఏంజల్లో పరమహంస గారి ఉపన్యాసం ఒకటి వింటారండి డిక్సన్ గారు. దేవుడు నా ప్రార్థన మన్నించాడు అని అప్పుడు తెలుసుకుంటారండి, ఈయనే నా గురువు. ఆయన ఆ రోజు వివేకానంద గారు చెప్పిన గురువు ఎవరు అంటే Paramahansa Yogananda అని డిక్సన్ గారికి అర్థమవుతుందన్నమాట. తరువాత Paramahansa Yogananda గారు ఈయన ముందు నుంచున్నప్పుడు ఇద్దరు ఒకరి వైపు ఒకరు చూస్తూ మౌనంగా చిరునవ్వు నవ్వుకుంటారు. ఇప్పటికే 11 ఏళ్ల బట్టి Dixon గారు క్రియాయోగ చేస్తారండి. ఆ క్రియాయోగ శిష్యుణ్ణి అంటూ ఆయనతో మాటలు ప్రారంభిస్తారంట. అప్పుడప్పుడు ఆ వెండి కప్పు ఉంది కదా, దాని సంగతి తలుచుకునేవాడంటండి ఆయన. స్వామి వివేకానంద గారు చెప్పారు కదా, ఆ మాటలు కేవలం అలంకారంగా అన్నవేమోనని ఈయన సమాధానపరుచుకుంటూ వచ్చాడంటండి ఈ 11 ఏళ్ల బట్టి కూడా. కానీ క్రిస్మస్ నాటి రాత్రి పరమహంస గారండి ఆ చెట్టు దగ్గర Dixon గారి చేతికి పెట్టె అందిస్తూ ఉండగా ఆయన యొక్క జీవితంలో మూడోసారి కళ్ళు మిరుమిట్లు కొలిపే ఆ కాంతి పుంజాన్ని మళ్ళీ చూశారు. మరుక్షణంలో పరమహంస గారు ఇచ్చిన కానుక 43 సంవత్సరాల కిందటే వివేకానంద గారు భవిష్యత్ దర్శనం చేసిన కానుక ఆ వెండి కప్పు ఆయన కంటబడింది. ఎంత అద్భుతమండి నిజంగా అసలు. Dixon గారు స్వామి వివేకానంద గారినండి 1893 సెప్టెంబర్లో కలుసుకుంటారు. Paramahansa Yogananda గారు పుట్టింది కూడా అదే సంవత్సరం 1893 కానీ జనవరి 5న అనమాట. యోగానంద గారు మళ్ళీ పుట్టినట్టు భారతీయ దర్శన శాస్త్రాన్ని బోధించటానికి ఆయన అమెరికా వెళ్ళబోతున్నట్టు అప్పుడే వివేకానంద గారికి తెలుసునని మనకి దీనివల్ల స్పష్టమవుతుందండి. అంటే ఆయన కూడా భవిష్యత్తు వాణిని దర్శించగల శక్తి వివేకానంద స్వామికి ఉంది. Sri Dixon గారు 89 ఏళ్ల వయసులో కూడా ఎంతో ఆరోగ్యంగా చురుకుగా ఉంటూ 1965లో యోగాచార్య అనే బిరుదుని పొందారండి. లాస్ ఏంజల్స్లో సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ ఉంది కదండి, దాని ప్రధాన కార్యాలయంలో ఏర్పాటైన ఉత్సవంలో ఈ యొక్క బిరుదుని ప్రదానం చేయడం జరిగింది. ఆయన తరచూ పరమహంస గారితో కలిసి చాలాసేపు ధ్యానం చేస్తూ ఉండేవారు Dixon గారు. క్రియాయోగ సాధన ఎప్పుడూ మానకుండా రోజుకు 3 సార్లు చేస్తూ ఉండేవారంట. యోగాచార్య Dixon అని 1967 జూన్ 30న ఆయన యొక్క దేహాన్ని వదిలిపెట్టారండి. ఇంకో 2 ఏళ్లకు పోతాననగానండి Dixon గారు SRF సన్యాసుల సమావేశంలో కూడా ప్రసంగించారు. ఆ సందర్భంలో పరమహంస గారికి చెప్పడం మర్చిపోయిన ఆసక్తికరమైన అంశం ఒకటి ఉంటే అది ఆ శ్రోతలందరికీ చెప్పారంట. అది యోగాచార్య Dixon ఏమని చెప్పారంటే, స్వామి వివేకానంద గారితో మాట్లాడటానికి నేను ఉపన్యాస వేదిక దగ్గరికి వెళ్ళినప్పుడు నేను ఆయనకు నమస్కరించేలోగానే ఆయన ఇలా అన్నారంటండి, అబ్బాయి నువ్వు వీళ్ళకి దూరంగా ఉండాలి అని. మరి ఆయన ఎందుకు చెప్పారో మనకే తెలియాలండి. అది Dixon గారి యొక్క జీవితంలో జరిగిన విశేషాలండి. మరి రేపు మనం కాలిఫోర్నియాలో ఒక కొన్ని విషయాల గురించి, అనుభవాల గురించి మనతో పంచుకుంటున్నారండి పరమహంస గారు. అవి తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలన్నీ కూడా తెలియచేయండి.